మండలంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కేటాయించాలి అంటూ బీసీ జేఏసీ పిలుపు మేరకు బంద్ను కొనసాగించారు. వాణిజ్య వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా బంద్ను పాటించారు. ఇక రోడ్లపై బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో ధర్నా చేశారు. బీఆర్ఎస్ మండల నాయకులు నవీన్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలపై కపట ప్రేమ ప్రదర్శిస్తున్నారంటూ ధ్వజమెత్తారు.
ఇప్పుడు రాహుల్ గాంధీ కామారెడ్డికి వచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు. రాహుల్ గాంధీ వచ్చి ఈడ జీవో తీసుడు కాదు, ఆయన తలుచుకుంటే పార్లమెంట్ లో జీవో తీయాలి. పార్లమెంట్ లో కొట్లాడి ఈ జీవోను ఇంప్లిమెంట్ చేయడానికి ప్రతిపక్ష నాయకుడుగా రాహుల్ గాంధీ కొట్లాడాలి. కానీ ఈ యొక్క తెలంగాణలో బంధుకు మద్దతు ఇస్తామని దొంగ నాటకాలు ఆడుతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దానికి మద్దతు అంటూ ఈ రోజు బీజేపీ వాళ్ళు కూడా తిరుగుతారు. బీజేపీ పార్టీ చేసేది ఉంటే కేంద్రంలో ఈ బీజేపీ వాళ్ళ బీసీ నాయకులకు రాష్ట్రాల్లో చేయాలని ఆలోచన వాళ్ళు కూడా గవర్నర్ దగ్గర ఉన్న బిల్లును మరియు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నదాన్ని క్లియర్ చేసి ఈ బీసీలకు న్యాయం చేయాలి. రేవంత్ రెడ్డి కావాలని కాలయాపన స్థానిక సంస్థల ఎన్నికలకు లబ్ధి పొందడానికి ఒక బీసీ డ్రామా ఆడుకుంటా ఈ రోజు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. విద్య, ఉద్యోగ, నిరుద్యోగ, కాంట్రాక్ట్ మరియు స్థానిక సంస్థలు అన్నింటిలో కూడా రిజర్వేషన్ తో పాటు జీవో తీసి అందరికీ న్యాయం చేసే విధంగా ఉండాలి. కానీ మోసపూరిత హామీలతోటి తెలంగాణ బీసీలను మోసం చేయాలని చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఎప్పటి కూడా క్షమించదు. మీరు ఈ కాలగర్భంలో ఈ రైతు ఏ రైతే మీరు నలభై రెండు శాతం అని మోసపూరిత హామీ ఇచ్చారో ఈ యొక్క బీసీలతోటి రేపు రాబోయే చెప్పు దెబ్బగా మీ చెంప దెబ్బగా మీ అందరు కూడా గుణపాఠం తప్పదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు సహకరించిన వ్యాపార వాణిజ్య సంస్థలు అందరూ కూడా పేరు పేరున మా ఉదయపూర్వక నమస్కారాలు బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.